హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో అయితే నేను సంక్రాంతి పండుగ రోజు అయితే తీసానండి. ఇంకా దేవుళ్ళ దగ్గర అయితే సింపుల్గా అయితే పూజ చేసుకొని, ఇక దేవుళ్ళ దగ్గర అయితే ఇంకా గారెలు అదేవిధంగా పొంగల్ అయితే చేసి పెట్టానండి. ఇంకా ఎక్కువ అయితే వీడియో ఏం తీయలేదు. ఇక మీకు కూడా తీసిన చిన్న వీడియో షేర్ చేద్దాం అన్నట్టయితే ఈ విధంగా అయితే వీడియో తీశాను. కానీ మన చిన్నప్పుడు అయితే సంక్రాంతి పండుగ వస్తుందంటేనే ఎంతో సందడిగా హ్యాపీగా అయితే ఉండేది కదండి. అదేవిధంగా భోగి మంటలు, మనం ముగ్గులు వేసి కలర్స్ చేయడము, గొబ్బెమ్మలు, పిండి వంటలు, ఇలా ఎంతో సంతోషంగా వైభవంగా అయితే పండుగ చేసుకునే వాళ్ళం కదా. కానీ ఇప్పుడు ఆ సందడి అయితే ఎక్కడా కనిపించట్లేదు. ముఖ్యంగా హరిదాసుల కీర్తనలు అయితే అసలే కనిపించట్లేదు. చిన్నప్పుడైతే వారితో పాటు అంటే ఇక వాళ్ళు పాడే పాటలతోనే ఊరైతే నిద్రలేచేది కదా. వాళ్ళు కట్టుకునే పంచ, కాళ్ళకు గజ్జెలు, నుదుటన నామాలు, తల మీద అక్షయ పాత్ర, మెడలో పూలదండతో, భుజంపై తంబుర, చేతిలో చిడతలు వాయిస్తూ అయితే ఇంటి ముందు వచ్చేవారు కదా. మేము ముగ్గురం అక్క చెల్లెలమండి. అయితే ఇక ఆ హరిదాసులు వచ్చినప్పుడైతే ఆ హరిదాసులకి అక్షయ పాత్రలో బియ్యం వేయడానికి నేను వేస్తాము, మేము వేస్తాము అని అయితే మేము ముగ్గురం కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడకుండా మాత్రం బియ్యం వేసేవాళ్ళం. కానీ ఇప్పుడున్న రోజుల్లో అయితే హరిదాసులు కనుమరుగైపోయారు, అంటే చాలా తక్కువగా అయితే కనిపిస్తున్నారు కదా. ఇక మీరు కూడా చిన్నప్పుడు హరిదాసుల్ని చూసారా, అదేవిధంగా హరిదాసులకి బియ్యం వేశారా అన్నది కూడా నాకు ఈ వీడియోలో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక ఈ సింపుల్ సంక్రాంతి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు కూడా సంతోషంగా జరుపుకున్నారనేసి అనుకుంటున్నాను. సంక్రాంతి రోజు అయితే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే నేను ముగ్గులు వేశాను. ఇక నాకు వచ్చిన వాటిల్లోనే చిన్నగా వేసానండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.